ఒక పెద్ద నది ఒడ్డున పెద్ద వృక్షం ఉండేది. ఆ చెట్టుపై ఒక చలాకీ కోతి ఉండేది. అదే నది లోతుల్లో ఓ నమ్మకస్తుడు అయిన మొసలి ఉండేది. ఒకరోజు కోతి నదికెళ్లి నీళ్లు తాగుతుంటే మొసలి అక్కడికి వచ్చింది. హలో కోతి, నీకు చెట్లమీద ఉండే పండ్లు తినడం నచ్చుతుందా అని అడిగింది. కోతి ఆనందంగా చెప్పింది, అవును, నాకు పండ్లు చాలా ఇష్టం. అప్పటినుండి కోతి ప్రతిరోజు మొసలికి తీపి పండ్లు పంచిపెట్టేది. కొద్ది రోజుల్లో ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు మొసలి భార్య తన భర్తను చూస్తూ ఇలా అంది, నీవు ప్రతిరోజు కోతి ఇచ్చే పండ్లు తింటున్నావంటే ఆ కోతి మాంసం ఎంత తీపిగా ఉండి ఉంటుంది. మొసలి ఆశ్చర్యపోయింది. నాకు అలాంటి ఆలోచన రావలేదు. భార్య పీడించడంతో మొసలి కోతిని మోసం చేయాలని నిర్ణయించుకుంది. కోతి సోదరా, నా ఇంటికి రా, నా భార్యను కలుసుకో. నీకు అక్కడ మంచి విందు సిద్ధం అని చెప్పింది. నమ్మకంగా కోతి మొసలిపై కూర్చుని నదిలోకి వెళ్ళింది. మధ్యలో మొసలి బురద ప్రాంతానికి చేరుకోగానే చెప్పింది, స్నేహితుడా, నిజం చెప్పాలంటే నా భార్య నీ గుండెను తినాలని కోరుతోంది. కోతి కలవరపడింది, కాని తెలివిగా స్పందించింది. ఓ, నా గుండె చెట్టుమీదే ఉంచి వచ్చాను. వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం. మొసలి నమ్మింది. వెనక్కి తిరిగింది. చెట్టు దగ్గరికి చేరగానే కోతి వెంటనే పైకెక్కి చెప్పింది, నీవు నమ్మక ద్రోహం చేశావు. స్నేహాన్ని మోసం చేసినవాళ్లకు ఎప్పటికీ సహాయం ఉండదు. మొసలి అవమానంతో వెళ్ళిపోయింది. కోతి తన తెలివితో ప్రాణాలు కాపాడుకుని సంతోషంగా జీవించింది. నమ్మకాన్ని మోసం చేస్తే ఎవరూ మిమ్మల్ని నమ్మరు.
Subscribe for more videos.